మార్చి 23 ఆదివారం రోజున ఉదయం 11 గంటలకు హైదరాబాద్ నుండి వస్తున్న తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైతన్య యాత్రకు vemulawada తిప్పాపూర్ బస్టాండ్ వద్ద స్వాగతం పలికేందుకు rajannasiricilla జిల్లా ఉద్యమ కళాకారులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలంగాణ ఉద్యమ కళాకారుల రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోశెట్టి అన్నారు. సమావేశం ప్లీనరీ పోస్టర్ను vemulawada కార్యాలయంలో పరిష్కరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాసరావు అధ్యక్షతన సికింద్రాబాద్లో ఏప్రిల్ 21న జరిగే కళాకారుల ప్లీనరీని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో rajannasiricilla జిల్లా ఉద్యమకారుల అధ్యక్షులు బొజ్జ కనకయ్య, జిల్లా న్యాయ సలహాదారులు నేరెళ్ల తిరుమల గౌడ్, ఉత్తర తెలంగాణ ఉద్యమకారుల కోఆర్డినేటర్ బొడ్డు రాములు, కళాకారుల విభాగం rajannasiricilla జిల్లా అధ్యక్షులు వారాల దేవయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి మానువాడ లక్ష్మీనారాయణ, బుర్రి శంకరయ్య, కనపర్తి హనుమన్లు తదితర కళాకారులు పాల్గొన్నారు.
మరియు ఈ నెల 23వ తారీఖున ఆదివారం రోజున ఉదయం 11 గంటలకు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల విభాగం నుండి హైదరాబాద్ నుండి చైతన్య యాత్ర ప్రారంభమవుతుంది. తిప్పాపూర్ బస్టాండ్లో ప్రారంభమై మరియు rajannasiricilla జిల్లా, అలాగే కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా చూసుకొని వాళ్ళు ముందుకెళ్తారు. కావున మన రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో యాత్రను ప్రారంభిస్తూ వారికి స్వాగతం పలకడం కోసం మనందరము rajannasiricilla జిల్లా నుండి అత్యధిక సంఖ్యలో కళాకారులు, కళాభిమానులు, ఉద్యమకారులు, ఉద్యమ కళాకారులందరూ విచ్చలవిడిగా తండోపతండాలుగా తరలివచ్చి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరొకసారి మీ అందరికీ పిలుపునిస్తూ, మరియు అలాగే ఈ నెల 23 నుంచి వచ్చే నెల 20 తారీఖు వరకు ప్లీనరీ సమావేశాలు, చైతన్య యాత్రలు ఉంటున్నాయి. అందులో భాగంగానే vemulawadaకు వస్తున్నారు. మరియు ఏప్రిల్ 21వ తారీఖున సీతాఫల్ మండి సికింద్రాబాద్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర స్థాయి ప్లీనరీ సదస్సును విజయవంతం చేయడం కొరకు కూడా సన్నాహం చేస్తున్నామని తెలియజేస్తూ, మరియు మీ అందరికీ హృదయపూర్వక కళాబంధం తెలియజేస్తూ ముగిస్తున్నాను.